హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం జుట్టు పల్చగా కాకుండా ఒత్తుగా మంచిగా బాగా ఎదిగే హెయిర్ ప్యాక్ ఒకటి చూపిస్తాను. ఈ జుట్టు ఒత్తుగా ఎదగటమే కాదు, ఇదైతే మా పాప జుట్టు. ఇది మన జుట్టు నల్లగా అయ్యేలాగా కూడా చేస్తుంది. ఎందుకంటే నాకు వైట్ హెయిర్ ఆల్రెడీ ఉంది కాబట్టి నేను యూజ్ చేస్తున్నాను. దానికోసం అయితే రెండిట్లకి కలిపి ఒకటే ప్యాక్లో చూపిస్తాను. దీనికైతే ముందుగా మనకు కావాల్సినవైతే మినప్పప్పు, మెంతులు. ఇవైతే ముందుగా ఒక 4 నుంచి 6 అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత కావాల్సింది కరివేపాకు. ఇంకొకటి అయితే మెయిన్గా మనకి అలోవెరా. ఇది అయితే మనకి ఇక్కడైతే మేమైతే కొనుక్కొచ్చాము. అక్షరాలుగా ఒక్క పీసు మాకు $3 పడింది. ఇవి అయితే మాత్రం కంపల్సరీగా 4 నుంచి 6 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నా మనకైతే ఏమీ కాదు. మెయిన్గా అయితే కరివేపాకు మనకి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మనకేమీ ప్రాబ్లం లేకుండా. ఈ అలోవెరా అయితే మాత్రం మేము ఈ ఒక్క పీస్ కోసమే $3 ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఒకవేళ ఇది లేకపోతే గనక అలోవెరా జెల్ మనకి అమెజాన్లో అవైలబుల్ ఉంటుంది కదా. నాకు తెలిసి అయితే చాలామంది ఇళ్లల్లో అయితే అలోవెరా ఉంటుంది. మేము ఒకవేళ అది దొరకదేమో అనుకుని అలోవెరా జెల్ కూడా మేమైతే తీసుకున్నాము. ఎందుకంటే ఒకవేళ ఇన్ కేస్ అది లేనప్పుడు, ఇప్పుడు అంటే లక్కీగా దొరుకుతుంది, ఒకవేళ దొరకనప్పుడు ఉంటుంది కదా అని. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఆమ్లా పౌడరు. ఇది కూడా నేను అమెజాన్లోనే ఆర్డర్ ఇచ్చాను. ఇది పౌడర్ కింద మనకి దొరికినప్పుడు వేసుకున్న, మనం ఎండబెట్టుకొని పౌడర్ చేసి ఉంచుకున్నదైనా పర్లేదు. ఇలా రాగా దొరికితే కనుక ఇవి వేసుకున్న మనకి మిక్సీ వేస్తాం కాబట్టి పేస్ట్ అయిపోతుంది, దానికి ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వచ్చేసి మందార పువ్వులు. మనకి ఎర్ర మందారాలు ఉంటాయి కదా, ఆ ఎర్ర మందారాల పువ్వులు పేస్ట్ కావాలి. యాక్చువల్గా మాకు అవి ఇక్కడ దొరకవు కాబట్టి నేనైతే పౌడర్ ఇది కూడా అమెజాన్లోనే తెప్పించాను. ఒకవేళ ఈ పువ్వులు దొరకకపోయినా ఈ ఎర్ర మందార ఆకులు కూడా వేసుకోవచ్చు మనం, అలా ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే మాకు ఇక్కడ అవి దొరకవు కాబట్టి నేనైతే పౌడర్ తీసుకున్నాను. ఆమ్లా కూడా మనం ఎండబెట్టుకొని పౌడర్ చేసుకుంటే ఆ పౌడర్ కూడా యూస్ చేయొచ్చు, అలాంటిది ఏమీ లేదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మినపప్పు మెంతులు అయితే 4 నుంచి 6 అవర్స్ వరకు మనం తప్పకుండా నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నా ఏమీ కాదు. ఇంకొకటి మందార పువ్వులు పేస్ట్ కానీ, మందార ఆకులు పేస్ట్ కానీ, లేకపోతే ఆ పౌడరు. ఇంకొకటి ఆమ్లా పౌడరు.
అవి లేకపోయినా ఇలా ఒరిజినల్గా దొరికినా మనం అవి ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుని ఉంచుకుంటారు కదా, అలా ఉంచుకున్న ఏమీ ప్రాబ్లం లేదు. మెయిన్గా అయితే ఇవి యూస్ చేయాలి. ఇవి అన్నీ మనం ఇప్పుడైతే మిక్సీ వేసుకోవాలి. దీన్ని మెత్తని పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇవి నేను చాలా చాలా హెయిర్ ప్యాక్స్ అయితే నేను ట్రై చేసి అవన్నీ కొన్ని రోజులుండి కొన్ని ఇవి అలా అలా చేయడం వల్ల నాకు అంత అంటే అవి కూడా ఉంటాయి, కానీ ఇది ఎక్కువ రిజల్ట్ అయితే వచ్చింది నాకు. అందుకే నేను ఈ హెయిర్ ప్యాక్ నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇవి తప్పనిసరిగా మీరు 1 నుంచి 7 టైమ్స్ యూజ్ చేయండి. 7 టైమ్స్కి భలే మనకి చేంజ్ అయితే తెలుస్తుంది. ఎంత చేంజ్ అంటే మన తెల్ల జుట్టు అయితే ఇంకా రాదు. ఒకవేళ ఉన్న జుట్టు కూడా మనకి కలర్ చేంజ్ అయ్యి బ్లాక్ అవ్వడానికి అంత విజిబుల్గా ఉండదన్నమాట మనకి ఆ వైట్ హెయిర్ అన్నది. నేను వైట్ హెయిర్ వచ్చిన వైట్ హెయిర్ నల్లబడిపోతుందని చెప్పను. ఇక్కడ ఇలా ఇగో ఇది నేను ఈరోజైతే ఆమ్లా పౌడరే తీసుకున్నాను. మీరు ఒరిజినల్ది తీసుకోవచ్చు, లేకపోతే మనకి దొరికిన ఉసిరికాయల పేస్ట్ కూడా మనం కట్ చేసి మా మధ్యలో సీడ్స్ తీసేసి అది కూడా వేసుకోవచ్చు. అదైతే 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మందార పువ్వుల పౌడర్ అయితే నేను 1.5 స్పూన్ తీసుకున్నాను. మనకి దొరికిన వాళ్ళు ఒక 10 నుంచి 15 పువ్వులు కానీ, ఒక 15 నుంచి 20 మందార ఆకులు పేస్ట్ కానీ అందులో కలుపుకోవచ్చు. ఇదిగో మా పాప జుట్టు ముందు ఈ ప్యాక్ యూస్ చేసేటప్పుడు చూడండి ఎంత పల్చగా ఉందో. దీన్ని తలకి బాగా పట్టించాలి. తల నుంచి కుదుళ్ళు వరకు బాగా పట్టించి మనం ఒక గంట సేపు అలా వదిలేయాలి. బాగా అప్పుడు డ్రై అవుతుంది. డ్రై అయిన తర్వాత వామ్ వాటర్తో తలస్నానం చేసేసేయాలి, సాఫ్ట్ మైల్డ్ షాంపూ తోటి. ఇదిగో ముందు ప్రీవియస్గా మా పాప జుట్టు పొడుగ్గా ఉండేది, కానీ ఇలా పల్చగా ఇది కాంతిహీనంగా అట్లా ఉండేది. తర్వాత ఇది యూస్ చేసిన ఒక 7 టైమ్స్కి అయితే ఇది ఇలా చూసారు కదా, ఇలా ఒత్తుగా నీట్గా. ఇది బ్యూటీ పార్లర్లో లైట్గా కలర్ వేయించిన హెయిర్ ఇది. చూసారా ఎంత ఒత్తుగా అయిందో. వీడియో నచ్చితే.